హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి కాలీఫ్లవర్ ఫ్రై అండి. ఇలా కానీ ఒకసారి ట్రై చేశారంటే మీరు ఎగ్ ఫ్రై కన్నా ఎక్కువ టైమ్స్ కాలీఫ్లవర్ ఫ్రైయే చేసుకుంటారండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఎగ్ కన్నా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. మీరు ఒక్కసారి తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ కాలీఫ్లవర్ని సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మినప్పప్పు కానీ పచ్చెనపప్పు కానీ వేసుకుంటే తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ మినప్పప్పు వేస్తున్నాను. అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని అయితే మంచిగా రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ క్లీన్ చేసుకొని కొంచెం హాట్ వాటర్లో వేసి పెట్టుకోవాలండి. ఇలా హాట్ వాటర్లో వేసి పెట్టుకోవడం వల్ల కాలీఫ్లవర్లో ఏమైనా ఉన్నా కానీ మంచిగా క్లీన్ అవుతుందన్నమాట. ఇప్పుడు కాలీఫ్లవర్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను చేసే క్వాంటిటీని బట్టి సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. సాల్ట్ అంతా కాలీఫ్లవర్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. నేను కాలీఫ్లవర్ వేసేటప్పుడే కాలీఫ్లవర్తో వాటరు కొంచెం వచ్చాయండి. ఆ వాటర్ సరిపోతుంది కాలీఫ్లవర్ ఉడకడానికి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే ఆ వాటర్తోనే కాలీఫ్లవర్ బాగా ఉడికిపోతుంది. ఇక్కడ నాకు పచ్చి కరేపాకు దొరకదు కాబట్టి డ్రై కరేపాకు వేసానండి. మీరు పోపు వేసుకునేటప్పుడే కరేపాకు వేసేసుకోవచ్చు. చూసారు కదండి, కాలీఫ్లవర్ మంచిగా ఉడికిందనమాట. ఇప్పుడు పొడి వేసేసుకోవాలండి. ఈ పొడి నేను ముందరే చేసి పెట్టుకున్నాను, మీకు ఎలా చేయాలో చెప్తానండి. మినప్పప్పుని, పచ్చెనపప్పుని, పెసరపప్పుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఆ మిక్సీ పట్టుకునేటప్పుడే రెండు ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే ఇలా పొడి అయితే తయారైపోతుంది. ఈ పొడి నేను ముందరే చేసుకున్నాను కాబట్టి వీడియో తీయలేదండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, పొడి వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా కాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ ప్రాసెస్లో కనుక మీరు కాలీఫ్లవర్ ఫ్రై ట్రై చేశారంటే ఎగ్ ఫ్రై కన్నా కాలీఫ్లవర్ ఫ్రైయే మీ ఫేవరెట్ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఈ విధంగా కాలీఫ్లవర్ ఫ్రై కానీ చేసుకున్నారంటే ఒట్టిగా అన్నంలో కలుపుకొని తిన్నా చాలా బాగుంటుందండి. అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా లంచ్ బాక్స్లో చపాతీ ఎత్తుకోపోవాలంటే చపాతీలో స్టఫింగ్ లాగా ఇట్లా కాలీఫ్లవర్ ఫ్రై చేసుకొని స్టఫింగ్ లాగా పెట్టుకొని రోల్ చేసుకుంటే ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.